శుద్ధి వాడిన తర్వాత వేసి అంటే మొక్కలకు వేసిన తర్వాత ఒక ఈ కలుపు తీసిన తర్వాత ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత కలుపు తీసిన తర్వాత దీన్ని nano gold అంటారు. ఇది ఇది లీటర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దీనికి ఇట్లా. దీన్ని ఏంటంటే మొక్కలకు బాగా సూక్ష్మ పోషకాలు అంది మొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది. దీన్ని స్ప్రే చేయడం వలన ఎక్కువ పూత రావడం, పూత రాలకపోవడం, ఎక్కువ కాయలు రావడం, కాయలు సైజు పెరగడం అనేది ఇది యొక్క nano gold. ఇది వాడడం ద్వారా మంచిగా దిగుబడి వస్తుంది, కాయ సైజు పెరుగుతుంది, మంచిగా పూత రాలదు, ఎక్కువ పూతలు వస్తాయి. దీన్ని వాడడం బాగుంటుంది. nano gold అనేది దీన్ని ఒక లీటర్కి వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఎంఎల్ వేయాలి దీనికి. అంటే ఒక మనకు తైవాన్ స్ప్రేయర్ ఉంటే ట్వంటీ లీటర్ ఉంటే అందులో హండ్రెడ్ ఎంఎల్ దీన్ని కలుపుకొని స్ప్రే చేయాలి. మనం దీన్ని స్ప్రే చేయడం వల్ల ఇక మంచిగా మొక్కలకు బాగా కొమ్మలు శాఖలు ఎక్కువ వచ్చేసి బాగా ఎదుగుతుంది, కొమ్మలు బాగా వచ్చేస్తాయి. దీన్ని గత సంవత్సరం మేము వాడడం జరిగింది, బాగానే వచ్చింది. వర్షాభావ కారణాల వల్ల కొద్దిగా పంట దిగుబడి అనేది తగ్గింది. కానీ స్టార్టింగ్లో దీన్ని వాడడం అనేది బాగా వచ్చేసింది. శాఖలు పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేసినాయి, బాగా ఎదుగుదల వచ్చింది, పూత రాలలేదు. ఇది ఒక లీటర్కి వచ్చేసి ఫైవ్ ఎంఎల్ వేసుకోవాలి, ఒక పంపుకు హండ్రెడ్ ఎంఎల్ వేసుకుంటే సరిపోతుంది. ఇది nano gold అనేది ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి దీన్ని ఒక పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే ఎక్కువ రిజల్ట్ వస్తుంది. వేసిన ఈ nano gold వచ్చేసి ఇది ఒక ఎకరాకు మూడు సార్లు స్ప్రే చేయడం జరిగింది. దీని యొక్క ఖరీదు వచ్చేసి మూడు వేల రూపాయల ఎకరాకు కంప్లీట్ అయిపోయింది. ఖర్చు అనేది తక్కువనే వచ్చేసింది, పంట దిగుబడి అనేది మంచిగానే వచ్చింది.